గత నెలలో జరిగిన ఎమ్మెల్సీ ఎన్నికల్లో అత్యధిక మెజారిటీతో గెలుపొందిన మాజీ మంత్రి ఆలపాటి రాజేంద్రప్రసాద్ ఎమ్మెల్సీగా tenali వస్తున్న సందర్భంగా పెద్ద ఎత్తున స్వాగత సన్నాహకాలను tdp tenali పట్టణ కమిటీ చేపట్టింది. శనివారం సాయంత్రం నాలుగు గంటలకు భారీ స్థాయిలో tenali చుట్టుపక్కల నియోజకవర్గాల తెలుగుదేశం పార్టీ శ్రేణులు కార్యకర్తలతో స్వాగతం ర్యాలీ చేపట్టినట్లు తెలియజేశారు.
కృష్ణా గుంటూరు జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీ మాజీ మంత్రి ఆలపాటి రాజేంద్రప్రసాద్ మొదటిసారిగా tenali వస్తున్న సందర్భంగా పెద్ద ఎత్తున విజయోత్సవ ర్యాలీని నిర్వహిస్తున్నట్టు tdp tenali పట్టణ కమిటీ అధ్యక్షుడు తాడిబోయిన హరిప్రసాద్ తెలిపారు. శుక్రవారం పార్టీ కార్యాలయంలో జరిగిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ ఎమ్మెల్సీగా తొలిసారిగా tenali వస్తున్న తమ నాయకుడు ఎమ్మెల్సీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్కు సంగం జాగర్లమూడిలో శనివారం సాయంత్రం నాలుగు గంటలకు ఘన స్వాగతం పలుకుతున్నట్లు హరిప్రసాద్ తెలిపారు. అక్కడి నుండి అంగలకుదురు, సుల్తానాబాదు, చెంచుపేట ఓవర్ బ్రిడ్జి మీదుగా గంగానమ్మపేట, లక్ష్మీ డీలక్స్ రోడ్డు, రజక చెరువు నుండి బోస్ రోడ్డు మీదుగా Satyanarayana talkies road, telephone exchange, Bose road మీదుగా ఎన్వీఆర్ కన్వెన్షన్ హాల్కు ర్యాలీ చేరుకుంటుందని ఆయన తెలియజేశారు. tenali నియోజకవర్గం అలాగే చుట్టుపక్కల వేమూరు, పొన్నూరు, మంగళగిరి నియోజకవర్గాల పార్టీ శ్రేణులు, కార్యకర్తలు ఈ విజయోత్సవ ర్యాలీలో పాల్గొనాలని ఆయన విజ్ఞప్తి చేశారు. ఎమ్మెల్సీ ఆలపాటి రాజేంద్రతో పాటు కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్, వేమూరు శాసనసభ్యులు నక్కా ఆనంద్ బాబు కూడా పాల్గొంటారని ఆయన చెప్పారు. ఈ మీడియా సమావేశంలో పార్టీ నాయకులు గుమ్మడి ప్రసాద్, అక్కిశెట్టి వెంకటేశ్వరరావు, అన్నం పిన్నారావు, మల్లవరపు విజయ్, మునిపల్లి దుర్గా, తవా ప్రసాద్, పండితపు దుర్గా, సులోచన, బుజ్జి, శ్యామ్, మహేష్, వెంకట్, సుభాని తదితరులు పాల్గొన్నారు.
మన అన్న ఆలపాటి రాజేంద్రప్రసాద్ గారు గెలిచిన సందర్భంగా, అత్యధిక మెజార్టీతోటి గెలిచిన సందర్భంగా రేపు మనల్ని అందరినీ కలిసి ధన్యవాదాలు చెప్పటం కోసం ఆయన రేపు జాగర్లమూడి నుంచి ర్యాలీగా, అంటే ఆయన డైరెక్ట్గా వస్తారంటే మనమే మన నియోజకవర్గ ప్రజలు, చుట్టుపక్కల వాళ్ళంతా కూడా మేము వచ్చి మిమ్మల్ని జాగర్లమూడి దాకా వచ్చి మేము రిసీవ్ చేసుకొని తీసుకొస్తామని చెప్పిన మీదట ఆయన జాగర్లమూడి ఫోర్ కల్లా వచ్చేస్తారు, నాలుగు గంటలకల్లా. మనం అందరం కూడా చుట్టుపక్కల డివిజన్ మొత్తం ఏ నియోజకవర్గం కానివ్వండి, మనం కానివ్వండి, కొల్లిపర మండలం, రూరల్ మండలం, మన చుట్టుపక్కల అందరూ ఈ మీడియా పేపర్ చూస్తున్న ప్రతి ఒక్కళ్ళు కూడా రేపు హాజరయ్యి, పట్టభద్రులందరూ కూడా రాజాగారు కోటేసిన ప్రతి ఒక్కళ్ళు, రాజాగారి కోసం కష్టపడి పనిచేస్తున్న ప్రతి ఒక్కళ్ళు కూడా రేపు ఈ ర్యాలీలో పాల్గొ పాల్గొనాలని రేపు ఖచ్చితంగా నాలుగు గంటలకు అక్కడ ర్యాలీ బయలుదేరుతుంది. అక్కడి నుంచి డైరెక్ట్గా మన సుల్తాన్బాద్, అంగ అంగల్గుతురు, జాగర్లమూడి వినాయకుడి గుడి దగ్గర నుంచి అక్కడి నుంచి బయలుదేరి అంగల్గుతురు, సుల్తాన్బాదు, చెంచుపేట మీదుగా ఫ్లైఓవర్ దిగి అక్కడి నుంచి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారి వంతెన మీదుగా గంగానంపేటలోకి ఎంటర్ అయ్యి గంగానమ్మ గుడి దగ్గర నుంచి లెఫ్ట్ తీసుకొని మన లెఫ్ట్ బార్కి గంగానమ్మ గుడి దగ్గర నుంచి లెఫ్ట్ బార్కు వెళ్ళి అక్కడి నుంచి లక్ష్మీ డీలక్స్ మీదుగా టర్న్ అయ్యి అక్కడి నుంచి ఆ సెంటర్లో ఉన్న అంబేద్కర్ విగ్రహం దగ్గర నుంచి అంబేద్ అంబేద్కర్ విగ్రహం దగ్గర నుంచి రైట్ తీసుకొని రజక చెరువు దగ్గర నుంచి స్ట్రైట్గా గాంధీ చౌక్, గాంధీ చౌక్ దగ్గర నుంచి పెమ్మసాని థియేటరు, పెమ్మసాని థియేటర్ దగ్గర నుంచి మన చర్చి పక్క గుండా డైరెక్ట్గా ఎన్వీఆర్ కళ్యాణ మండపానికి ర్యాలీ చేరుతుంది. ఈ ర్యాలీలో కేంద్ర మంత్రి వర్యులు పెమ్మసాని చంద్రశేఖర్ గారు, రాజా గారితో పాటు మన వేమూరి ఎమ్మెల్యే, పొలిట్ బ్యూరో సభ్యులు నక్కా ఆనంద్ బాబు గారు, వీరందరూ కూడా రేపు ర్యాలీలో పాల్గొంటారు. తప్పకుండా మన వాళ్ళంతా కూడా రేపు ఈ ర్యాలీకి వచ్చి ఈ ర్యాలీని జయప్రదం చేయవలసి జయప్రదం చేయవలసిందిగా.